అండ్ ఇంకొకటి మీకు గుర్తుండి ఉంటుంది, అప్పుడప్పుడు మన స్కూల్లోకి వచ్చి ఆ చిన్న తెల్ల గోళీలు ఇస్తారు హోమియోపతి వాళ్ళు, చిన్న టాబ్లెట్, చిన్న గోళీలు, హోమియోపతి పిల్స్. ఎందుకు ఇస్తారు తెలుసా అది? ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇస్తారు? మెదడు వాపు వ్యాధి రాకుండా ఇస్తారు. దానికి జపానీస్ ఎన్సెఫలైటిస్ అంటాం. ఏమంటాం? జపానీస్, చెప్పండి, Japanese encephalitis. All of you, Japanese encephalitis. ఇప్పుడు ఏం చెప్పుకున్నాం మనం డిసీజెస్? మలేరియా, సెకండ్ ఫైలేరియా. చెప్పండి నాతో పాటు, మలేరియా, ఫైలేరియా. ఇందాకేం చెప్పినాం? డెంగ్యూ, తర్వాత చికున్ గున్యా, తర్వాత జపానీస్, చెప్పండి, జపానీస్ ఎన్సెఫలైటిస్. Japanese encephalitis. ఎన్ని మొత్తము చెప్తారా ఎవరన్నా ఒకరు? ఐదు పేరు చెప్తారా ఎవరన్నా? ఎనీబడి? ఎవరైనా?
చెప్పండి, అందరు చెప్పండి. ఫస్ట్ మొదటి నుంచి చెప్పండి.
చెప్పండి.
వర్షం నిల్వ ఉండడానికి ఏవేవి అవకాశాలు ఉన్నాయో అవన్నీ సార్ మీకు డీటెయిల్గా చెప్పారు. మీరు మీ ఇంటి చుట్టూ తిరిగి అవి క్లీన్ చేసుకుంటేనే మరి సార్ చెప్పిన క్లాస్కి అర్థం ఉంటుంది. అదే మళ్ళీ రేపు ఒకరోజు చేస్తే కాదు, వారంకి ఒకసారి, వారంకి ఒకసారి కంపల్సరీ చేస్తేనే మన ఇంటి చుట్టూ దోమలు బ్రీడింగ్ అనేది.